40 ఏళ్ల నిర్లక్ష్యానికి నాలుగేళ్లలోనే జవాబు. గ్రామాల దుస్థితిపై కాకర్ల. 40 ఏళ్ల పాలనలో నిర్లక్ష్యానికి గురైన గ్రామాలకు కేవలం నాలుగేళ్లలోనే పరిష్కారం చూపుతానని ఉదయగిరి తెలుగుదేశం అభ్యర్థి కాకర్ల సురేష్ హామీ ఇచ్చారు. గురువారం సురేష్ చిన్నాగంపల్లి, పబ్బులేటిపల్లి పంచాయతీలలో పల్లె పల్లెకు తిరిగి అవ్వాతాతలను, ఆడబడుచులను ఆప్యాయంగా పలకరిస్తూ ఇంటింటికి తిరిగారు కాకర్ల సురేష్. ఆడబడుచులు హారతులు, అవ్వాతాతల ఆప్యాయతలు, అన్నదమ్ముల జేజేల నడుమ కోలాహలంగా ప్రచారం చేపట్టారు. పల్లె ప్రాంతాల కష్టాలు చూసి చలించిపోయిన కాకర్ల సురేష్ రూపురేఖలు మారుస్తానని హామీ ఇవ్వగా, వ్యక్తిగత కష్టాలను, గ్రామ సమస్యల్ని గ్రామ ప్రజలు తెలిపారు. పల్లె పల్లెకు కాకర్ల కార్యక్రమంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు కాకర్ల అడుగులో అడుగులు వేయగా, బాణుడు బగబగలు లెక్క చేయక ఇంటింటికి తిరిగి ఆదరించాలని కోరుతూ వారి కష్టాలు తెలుసుకునే క్రమంలో కాకర్ల సురేష్ ముమ్మరంగా పర్యటించారు.